Hi friends, welcome to Thanu Sri Kitchen. ఇవాళ మనము మునగాకు చూడండి, మునగాకు తీసుకున్నాను. హెల్త్కి చాలా మంచిదండి. మోకాళ్ళ నొప్పులు అవన్నీ ఏమున్నా పోతాయి. దీన్ని ఫ్రై చేసి చూపిస్తాను, ఎలా చేసుకోవాలో చూసుకుందాము. దానికోసం నేను మునగాకు మొత్తం నీట్గా కట్ట మార్కెట్లో నాలుగు కట్టలు తెచ్చి విడిపించి ఇట్లా ప్యాన్లోకి వేసుకున్నాను. కొద్దిగా వాటర్ వేసుకుని పొయ్యి మీద పెట్టుకుందాము. పొయ్యి మీద పెట్టుకొని కొద్దిగా వాటర్ వేసుకుందాము. వేసుకొని బాగా మెత్తగా ఉడికేలాగా ఉడికించుకుందాము. సాల్ట్ కొద్దిగా వేసుకుందాము. ఇలా సాల్ట్ వేసుకొని కొద్దిగా వేసుకోండి. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు బాగా ఉడికించుకుందాం మీడియం ఫ్లేమ్లో. ఆకు ఉడికే లోపల మనము అందులోకి పౌడర్ని రెడీ చేసుకుందాము. దానికోసం నేను పల్లీలు తీసుకున్నాను. ఇవన్నీ అందులోకి కాదండి, మనం ఇంట్లో కూడా మామూలుగా రైస్ లెక్క వేడి వేడి రైస్ లెక్క కూడా వేసుకొని తినచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది పల్లీల పౌడరు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అందుకోసం నేను పల్లీలు తీసుకున్నా, మిర్చి పౌడరు, సాల్టు, వెల్లిగడ్డ తీసుకున్నాను. పొట్టు పొట్టు తీయకుండానే తీసుకున్నాను. అలా వేసుకుంటేనే టేస్ట్గా ఉంటుంది. మీరు కావాలంటే ఒట్టిమిర్చి కూడా ఫ్రై చేసుకొని వేసుకోవచ్చు. ఇది మొత్తం బాగా మెత్తటి పౌడర్ లాగా చేసుకుందాం మిక్సీ పట్టుకొని. చూడండి, పది నిమిషాల తర్వాత ఆకు మెత్తగా ఉడికిపోయింది కదా. ఇది వేరే బౌల్లోకి స్ట్రెయిన్ చేసుకుందాం. నీళ్ళు వాటర్ మొత్తం లేకుండా వడబోసుకుందాము. చూడండి, పల్లీలు, సాల్ట్, ఎల్లిగడ్డ మొత్తం ఇలా బాగా పౌడర్ లాగా చేసి పెట్టుకున్నాను. ఇలా హోల్స్ ఉన్న దాంట్లోకి ఆకు వేసుకొని స్ట్రెయిన్ చేసుకొని చల్లార్చి పెట్టుకుందాము. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. కొద్దిగా వేసుకుంటే చాలు. ఆయిల్ కాగాలి. ఆయిల్ కాగింది. ఆవాలు, జీలకర్ర కొద్దిగా, ఒక దినుసులు. అవి కొద్దిగా చిటపటలాడుతున్నాయి కదా. ఇప్పుడు కరివేపాకు, ఎండుమిర్చి నాలుగు. అవి బాగా చిటపటలాడేటప్పుడు ఆనియన్స్ బాగా ఎర్రగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఆనియన్స్ బాగా ఎర్రగా ఫ్రై అయ్యాయి కదా. లైట్గా ఇలా ఫ్రై అయితే చాలు. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆకును వేసుకుందాం. చూడండి, ముందుగా చల్లార్చి పెట్టుకున్న ఆకును మొత్తం ఇందులోకి వేసుకున్నాం కదా. ఇప్పుడు మనము పల్లీల పౌడర్ వేసుకుందాము. మనం చూసుకొని వేసుకోవాలి, మన టేస్ట్కి తగ్గట్టు వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాము. మళ్ళీ తక్కువ వస్తే మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని వేసుకోవచ్చు. ఇదంతా బాగా మిక్స్ చేసుకున్నాము.
చూడండి, చాలా బాగా మిక్స్ అయిపోయింది కదా. చూడ్డానికి కూడా చూడండి ఎంత బాగుందో, తినడానికి కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.